Welcome to T R V news.
అన్నీ అయిపోయినాయి.
Medchal జిల్లా ghatkesar మండల పరిధిలో సర్వే నంబర్ నూట రెండులో ఆ యొక్క భూమి గురించి మా అమ్మ అయినటువంటి శ్రీమతి దయ్యాల లక్ష్మమ్మది.
మీ అమ్మ మాకు బాగానే
ఇట్టి భూమి లక్ష్మమ్మ యొక్క తల్లిగారు ఆమెకు భరణం కింద ఇచ్చిన భూమి. నాకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు.
ఒక్క నిమిషం.
నా భర్త సంపాదించిన ఆస్తి ఇరువురు కుమారులకు సమానంగా పంచి ఇవ్వటం జరిగింది.
ఆమె చెప్తుంటే మీరు ఎవరు మాట్లాడకూడదు. ఆగా.
అయితే నూట రెండు సర్వే నంబరు ఈ యొక్క భూమి దయ్యాల లక్ష్మమ్మకు ఆమె తల్లిగారి తరఫున భరణంగా ఇచ్చిన భూమి. ఇట్టి భూమిని ఇద్దరు కుమారులకు సమానంగా పంచి ఇవ్వమని పెద్ద కుమారుడు దయ్యాల అంజయ్య, అతని ఐదుగురు
నా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇస్తాను, నేను సాధిన వాళ్ళకి
ఎవరు ఎవరు సారుతారు నిన్ను?
కుమార్తెలు లక్ష్మమ్మపై ఒత్తిడి తెస్తున్నారు.
నా మనవడు సాగుతాడు, ఈయన సాగుతాడు, ఈయన పనులు బలగా చేస్తున్నా మనవడు సాగుతాడు.
నా భర్త చనిపోయిన నేటి వరకు పద్నాలుగు సంవత్సరాలు ఆనాటి నుండి తన చిన్న కుమారుడు దయ్యాల గణపతి మరియు ఆమె పెద్ద కుమార్తె
ఏడు ఎకరాలు ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై
ఏం పేరు మీ మన్మని పేరు?
వారిరువురు ఆమెను బాగోగులు చూసుకుంటూ పోషిస్తూ వస్తున్నారు.
శ్రీనివాస్.
ఉన్న భూమిని ఇద్దరు కుమారులకు
కొమరమ్మ
కొమరమ్మనా?
పంచమంటే ఇది ఎట్లా?
ఓకే.
నాకు ఎవరైతే సేవ చేస్తారో వారికి ఈ భూమిని ఇస్తాను అని
ఇప్పుడు నిన్న ఆడ మండల ఆఫీస్ కాడ చూసినావు కదా అమ్మా, నుల్లి పంచాయతీ ఎందుకు వచ్చింది ఆ పంచాయతీ?
భూమి మాకు ఆయన చూడలే.
లక్ష్మమ్మ తెలియజేశారు. ఇట్టి భూమి విషయంలో మా అన్నను ఎన్నో మార్లు మా అన్న దయ్యాల
భూమి నాకు అంటుర్రు.
అంటే నేను అన్నా నాయమ్మ గారు పెట్టింది, నువ్వు అయ్యేది ఏమైనా ఉంటే తీసుకో,
అంజయ్య చిత్రహింసలకు గురిచేశాడు. కాలు కూడా విరగొట్టుకున్నాడు. చివరకు ఇప్పుడు తమపై కక్ష పెంచుకొని
అది అంటే మీ పెద్ద మనిషి సంపాదించింది కాదా?
ఉన్నది వాళ్ళకి ఇచ్చేసి
ఈ భూమిని నాకు పంచి ఇవ్వమని ఆమెపై ఒత్తిడి తీస్తున్నారు.
ఆల్రెడీ ఇచ్చేసిరా?
కావున ఆమెకు రక్షణ కావాలని తెలియజేస్తున్నారు దయ్యాల
ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది అమ్మా నీ మీకు?
రెండు అందరికీ చిన్న
గణపతి అన్నారు. లక్ష్మమ్మ మాట్లాడుతూ, ఈ ఆస్తి
మీకు ఎంతమంది పిల్లలు తల్లి?
నాక నలుగురు మగవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు,
నా తల్లిగారి తరఫున నాకు వచ్చిన భరణం, కానీ ఇది నా భర్త సంపాదించిన ఆస్తి కాదు.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఎవరు ఆస్తలేరు వాళ్ళకి ఇస్తుంది అంతే.
నా భర్త సంపాదించిన ఆస్తిని నేను ఇరువురు కుమారులకు సమానంగా పంచి ఇవ్వటం జరిగిందని ఆమె
ఎవరు వాళ్ళకి ఇచ్చేసిన ఆయన సంపాదించింది ముట్టుకోను
ఇదివరకు ఒకరికి అలా లేడీస్కి ఎవరు గిఫ్ట్ డీడ్ ఇచ్చినామంట కదా?
తెలియజేసింది. ఈ కార్యక్రమంలో దయ్యాల గణపతి, లక్ష్మమ్మ, లక్ష్మమ్మ పెద్ద కుమార్తె కొమురమ్మ పాల్గొన్నారు.
ఇయ్యలే. ఇచ్చి ఎవరికి ఇచ్చినా నా నా బిడ్డకి ఇచ్చిన, నా చేస్తే మా పెద్ద బిడ్డకి ఇచ్చేసి ఉన్నది వీళ్ళకి ఇప్పుడు ఐదు నేను ఏం పోస్తుంటాడు. నేను నాలుగేళ్ళు వంద నాలుగేళ్ళు కాలు రెక్కలు తిరిగి ఫోటోలు ఉండే చేపిస్తుంది.
అమ్మా మీ పేరేం పేరు?
కొమరమ్మ.
ఏమవుతారు పెద్దమ్మకు మీరు?
బిడ్డని, పెద్ద బిడ్డని.
పెద్ద బిడ్డ అవుతారా? ఏం నిన్న నిన్న గొడవ జరిగింది కదా, ఏం గొడవ మాది?
జాగది గొడవ. ముసలమ్మని జాతున్న ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. నేను ఆస్తి అడగలే, ఆమెదాని అడగలే. మా అమ్మని చూసేదాన్ని నేను. ఆమె ఇష్టం ఉన్నోనికి ఇయ్యని, నాకే ఇయ్యని, కొడుకులకే ఇయ్యని, బిడ్డకే ఇయ్యని, అంతే. ఏం లేదు, అంతే. నాకు కావాలని ఏం లేదు. ఆమె ఇష్టపూర్తిగా
ఆమె ఇస్తే తీసుకుంటారు లేకుంటే వద్దు, నీకు ఆస్తి మీద ఆశ లేదు.
లేకుడు ఆశ లేదు. మా అమ్మని సచ్చేదాకా చస్తా.
ఓకే. ఓకే.
ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పుడు.
ఇరవై సంవత్సరాల నుంచి మీరు ఆమెను చూస్తారు.
ఆ నాయనని అమ్మని. నాయన చచ్చిపోయి పదహారు ఏళ్ళు. నా ఇంటికనే జరిగిపోయింది. వాళ్ళ ఇంటికాడ వేసుకుని చిన్న కొడుకు.
Okay right.
మా అమ్మ నేను చచ్చిన చేస్తాం, మా అక్క నేను చేస్తాం. నేను అనవసరం నన్ను చేసుకుంటే ఈ పెట్రోల్ పోసుకుని సాగు తింటే మేము ఒప్పుకోలేము. మా కన్న తల్లి దంచిన దయం దొరకదు, తల్లి తండ్రి నుంచి దయం దొరకదు. దయం చాదుకుంటాం మేము, మా అక్క మీద చాదుతున్నాం. కన్న గణపతి, దయాల గణపతి.
ఏం పేరు మీ పేరేం పేరు?
ఎన్నైనా మా తల్లిని చదువుకుంటాం. ఎనీ టైం ఏది ఉన్నా ఇట్లా పెట్రోల్ పోసుకొని సాగు ఇట్లా చేస్తాంటే మాకు నచ్చాయి.
ల్యాండ్ అంటున్నారు.
ఇట్లా అన్నీ అన్న మాకు నడవాయి.
ఇప్పుడు ఎంత ల్యాండ్ ఉంది? ల్యాండ్ ఎంత ఉంది?
నాలుగు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు సార్లు చేస్తా, ఆమె ఇష్టం చెప్పింది.
నాలుగు నాలుగు ఎకరాలు ఉంది. ఇప్పుడు అన్న మీ అన్నకి ఏమి ఇయ్యరా? మీ అన్న అన్న
ఆయన ఇదివరకు కాలేజీ కొట్టిపోయిండు, ఇదివరకు సర్టిఫికెట్ ఉన్నాయి, ఇదివరకు సాగు అయిపోయిండు. మమ్మీని చచ్చిపోతే మా డాడీ చచ్చిపోయిండు, మా మమ్మీ కూడా సాధన చూస్తుంది. ఇప్పుడు ప్రాణం ఉంది, మమ్మీ ప్రాణం ఉంది. ఎన్ని టైంలో మాకు యాక్షన్ తీసుకోవాలి, పిఎస్సి మాకు యాక్షన్ తీసుకోవాలి.
ఎన్ని ఎకరాలు ఎవరి పేరు మీద ఉంది? అది నాలుగు ఎకరాలు అమ్మ పేరు మీద ఉంది.
అమ్మ పేరు ఉంది, ఆమె సొంత ఆస్తి, అది సొంత ప్రాపర్టీ, ఎవరు కొనలేదు, ఎవరు చేయలేదు, ఆమె సొంత ప్రాపర్టీ, ఎవరు చేసే దానికి రైట్స్ లేవు అని మమ్మీని అయితే సాగు చూస్తారు. అది జర మనవి చేస్తున్నా, పిఎస్ కూడా మనవి చేస్తున్నా, కోపడి చేయాలి, ఎన్ని మినిట్స్లో సపోర్ట్ చేయాలి మాకు.
అంటే ఈ దీంట్లోకేంచి నాలుగు ఎకరాలకేంచి ఏమి ఇచ్చేది లేదంటారా మీ అన్నకు? ఏమి ఇచ్చేది లేదంటారా
మేమేం అడగం, ఆమె ఇష్టమే,
మేము మా కన్న తల్లికి
ఇయ్య సార్, ఇయ్య.
అంతా ఆమె ఇష్టం.
తెలుసు, ఆమె సేవ చేస్తే ఇస్తారు, ఆమె సేవ చేసినాక
మేమేం
నా పిల్లగాడు మొన్నల పిల్లగాడు ఏరు కూడా ఎత్తిపోసిండ్రు, ఎత్తిపోసిండ్రు.
ఇస్తారు, సేవ చేసినా ఇస్తారు అన్న.
వాళ్ళకు
అనుకుంటున్నామే?
ఏం లేదు, మాకు ఏమైనా ప్రాణ ఆనంది, అవును ప్రాణ ఆనంది మాకు, మా అమ్మ మీద ప్రాణ ఉంది, సంపదమని చూస్తారు.
నేను
ఏమైనా యాక్షన్ తీసుకోవాలి మాకు అంతే. మాకు ప్రాణం ఉంది, మా అమ్మని సాగుతా చూస్తారు.
నేను కంప్లైంట్ ఇచ్చిరా?
ఇచ్చిన నేను ఇచ్చిన కాబట్టి ఇస్తాను, కాబట్టి నా దగ్గర ఇచ్చి ఇచ్చిన కాబట్టి ఇచ్చేసిన ఎమ్మెల్యేసీ యాక్షన్ తీసుకోవాలి.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిరా? ఓకే, మీరు నిన్న వీడియో చూసారు కదా, మీరు మీ మీ అమ్మని బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటున్నారంటగా.
నొక్కేసారు, పడ్డ నొక్కేసారు, ఆమె సాధన చూసారు, పెట్రోల్ సాధన చూసి నిన్ను కూడా మేము మరం కూడా ఆ సాధన అమ్మ సాధన నిన్ను వచ్చారు
చేసిండ్రు దాని
ఇగో సారు అలా ఆమె ఇష్టము, ఆమె ఇష్టం ఎట్లని కొడుకు అని బిడ్డకి
జనండు ఆ సాధన చూసారు. నేను పెట్రోల్ వసుకొని వస్తే కూడా యాక్ట్ చేస్తారు అండ్ మ్యాచ్ చేస్తారు.
ఆస్తి కొరకు పెద్దలు.